Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సమీపంలోని Ramachandrapuram గ్రామంలోని ఒక మదర్సాపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మత మార్పిడులకు ప్రలోభాలు పెడుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు ఓ వ్యక్తిని అదుపులోనికి తీసుకున్నట్లుగా సమాచారం. అయితే మదర్సాలో అనుమానాస్పద వ్యక్తుల రాకతో గ్రామస్తులు భయాందోళనకు వ్యక్తం చేస్తున్నారు. సమస్యపై ఉన్నతాధికారులు స్పందించి మదర్సాను తొలగించాలని వారు కోరుతున్నారు.
వినాయకుడి బొమ్మకు మాత్రం అంత దబాయించి అన్ని చేశారు. ఇప్పుడు ఎందుకు ఎందుకు అడగరు? అదే వినాయకుడి బొమ్మకు మాత్రం దబాయించి అన్ని చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు అడగరు? ఆ?
ఎవరు పోతున్నారో తెలియట్లే, నైట్ వస్తున్నారు. అంతేకాకుండా ఏం ఏం చెప్తున్నారో ఏమైంది అర్థం కావడంలా. వచ్చి మమ్మల్ని కానీ వాళ్ళు ముస్లిమ్స్ మతంలోకి జారమని చెప్పారు, మేము జారమని చెప్పాము. అంతేకాకుండా మళ్ళీ ఆదివారము శుక్రవారము రెండు వ్యాన్లు వేసుకుని వస్తున్నారు. ఒక పసుపు వ్యాన్, ఒక వైట్ వ్యాన్ వస్తుంది. ఆ దాంట్లో కానీ క్లాస్ కానీ ఉండకుండా క్లోజ్ గా ఉండి వస్తుంది. ఇప్పుడు మసీద్ ఎలా ఉందో అలాగే ఉంది. వాళ్ళు వచ్చేది కానీ వాళ్ళు ఎవరైంది కానీ కనిపించట్లే. ఎట్లా వస్తున్నారో ఎవరని కానీ చూసేదానికి కానీ మేము మాకైతే కొంచెం భయంగా ఉంది. కొంచెం మాకు పోలీస్ వారి ప్రొటెక్షన్ ఇచ్చి కొంచెం దాన్ని అయితే అబ్జెక్షన్ పెట్టి దాన్ని సీల్ చేసేసేయండి. మాకు గుడే మూడు రోజులు పెట్టుకుని వినాయక స్వామికే పర్మిషన్ ఇవ్వాలా? అటువంటిది మూడు వందల అరవై ఐదు రోజులు మేము మసీద్ ఎట్లా అయినాలా? అసలు అది క్లోజ్ చేసేసేయండి, మాకు వద్దు. కొట్టేనైనా కొట్టేయండి, సీల్ అయినా చేసేయండి, మాకైతే వద్దు.
Ramachandrapuram గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, Nellore జిల్లా. ఇవాళ సమస్య ఏంటంటే, మేము గత కొన్ని రోజులుగా అలాగే కొన్ని సంవత్సరాలుగా ఇదే ప్రాంగణంలో కాపురాలు ఉంటున్నాం. బై బర్త్ నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే ఉంటున్నాను. ఇన్ని సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది లేని వినాయక చవితి ఉత్సవాలకు ఈరోజు ముస్లిం పెద్దలు కానీ, అలాగే పోలీసు వారి సౌకర్యం కానీ, అలాగే వాళ్ళ అంగీకారం కానీ ఈరోజు మాకు దొరకలేదు. మేమేం మేమేం అన్యాయం చేసామో మాకు తెలియదు.
గొడవలు అనేది కూడా లేదు.
అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా మా దగ్గర అల్లర్లు అనేవి లేవు. మేము ఎప్పుడు బైండ్ ఓవర్ కేసుల్లో కూడా లేము. అటువంటి మమ్మల్ని బైండ్ ఓవర్ చేసుకుని ఈరోజు మా యొక్క ఉత్సవాలని, మా యొక్క హిందూ సాంప్రదాయాల్ని తీవ్రమైన ఇబ్బందులు కలిగించి, అదేవిధంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఎందుకు గురి చేస్తున్నారో మాకు తెలియదు. అదేవిధంగా ఇటువంటి ఈ ఈ యొక్క ఈ రోజు మేము అందరం వ్యతిరేకించడానికి గల ప్రధాన కారణం ఏమనగా, ఈ ప్రదేశంలో మసీద్ అనేది ఒకటి వెలిసింది. కొన్ని రోజులుగా అది జెండా చెట్టు అయింది. ఇప్పుడు అది కాస్త ఆ ఈరోజు ఆ క్రైస్తవ మతాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, హిందూ మతాన్ని వాళ్ళు అంగీ యాక్సెప్ట్ చేయట్లేదు. చంద్రపురం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, Nellore.
శుక్రవారం అయితే రెండు వ్యాన్లు వస్తున్నాయి. ఎవరు ఉంటున్నారో ఎవరు పోతున్నారో తెలియదు. ఉత్తరాఖండ్ నుంచి ఉత్తర ఉత్తరాఖండ్
అని చెప్తారు.
అక్కడి నుంచి వస్తున్నామని చెప్తున్నారు. అడిగితే ఏ సమాధానం చెప్పడం లేదు. మాకు భయం వేస్తుంది. పోలీసు వారు మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. మాకు న్యాయం చేయాలి సార్. భయం వేస్తుంది మాకు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఉదయాన్నే పోతున్నారు, సాయం మా మగవాళ్ళు సాయంత్రం వస్తున్నారు సార్. పోలీసు వారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. మాకు చాలా భయంగా ఉంది, మాకు ఇబ్బంది.
ఫస్ట్ లోనే వచ్చిన కొత్తల్లోనే స్టార్టింగ్ లోనే మేము చెప్పాం, మా ఇంటికి వస్తే మా ఇంటికి మేము చెప్పాం మేము రామని. అప్పటి నుంచి మా ఇంటికి అయితే రారు, పరువిళ్ళకి పోతున్నారు, ఏదేదో చెప్తున్నారు, మాకు అర్థం కాదు కదా వాళ్ళ భాష
మేము తెలుగులో చెప్తామంటున్నారు.
చెప్తున్నారు. మేము తెలుగులో చెప్తాము, మీరు వచ్చినా కూడాను మీకేమి ఇబ్బంది ఏమి లేదమ్మా, మాలో చేరండి అన్నారు. మేము చేరమన్నాము. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తుండారో ఎప్పుడు పోతుండారో కూడా తెలియదు. ఇప్పటికి మసీదు పెట్టిన తర్వాత నుంచి ఆరు మంది ఏడు మంది నవాజ్ చదివేదానికి మారారు.